నా పేరు Ravinuthala Koti Madiga, M R P S Prakasam జిల్లా అధ్యక్షులు. భారతదేశ న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ బిఆర్ గవాయిపై జరిగినటువంటి దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు అడ్వకేట్ అనే రాకేష్ అనే ఒక అడ్వకేటు భారతదేశ అత్యున్నత న్యాయస్థానంలో ఉండబడినటువంటి ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేసినందుకు అతన్ని వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకొని, కేసు కూడా సుమోటోగా పరిగణన తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటూ పాటు ఈ భారతదేశం నుంచి అతన్ని బహిష్కరించాలని కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొఘల్ సామ్రాజ్య బ్రిటిష్ వాళ్ళు ఈ భారతదేశాన్ని రెండు వందల సంవత్సరాలు పరిపాలించి కొన్ని అనివార్య కారణాల వల్ల మన దేశాన్ని మనకిస్తూ మన స్వతంత్రం ప్రకటించుకున్న తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగం రాయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఆ భారత రాజ్యాంగంలో ఉండబడినటువంటి రాజ్యాంగ వ్యవస్థలు అనుకుంటే ఒక న్యాయ వ్యవస్థ, శాసన వ్యవస్థ, పరిపాలన వ్యవస్థ, ఈ ఇంకొక వ్యవస్థగా మీడియాను కూడా మనం ప్రజల పక్షాన మాట్లాడాలనుకున్నప్పుడు మీడియాను కూడా ఒక వ్యవస్థగా మాట్లాడినటువంటి సందర్భం కూడా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ వ్యవస్థల్లో ఎక్కడైనా ఈ వ్యవస్థలకు అన్యాయం జరిగినా, ప్రభుత్వానికి అన్యాయం జరిగినా, ప్రజలకు అన్యాయం జరిగినా, ఏ వ్యవస్థకు అన్యాయం జరిగినా ప్రధానంగా మనం ఆశ్రయించేది అది సుప్రీంకోర్టు. అలాంటి సుప్రీంకోర్టులో ఉండబడినటువంటి ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి బిఆర్ గవాయిపై దాడి జరగడం అంటే రాజ్యాంగంపై దాడి జరగడం, రాజ్యాంగ వ్యవస్థలపై దాడి జరగడం అవుతుందని చెప్పి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి గారు స్పందించి వెంటనే అతనిపై చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సనాతన ధర్మం అనే ఒక పేరు మీద దాడి జరిగిందని మనకి మీడియా కానీ, అదేవిధంగా ఆయన స్లోగన్ కూడా ఆ ఆ సుప్రీంకోర్టులో ఆ విధంగా ఉంది. సుప్రీంకోర్టులో అత్యున్నత న్యాయమూర్తికే రక్షణ లేకపోతే ఈరోజు ప్ర ఈ సామాన్యుడు అనేటువంటి వాళ్ళకి ఎలా రక్షణ కల్పిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. అలాంటి చర్యలు తీసుకోకపోతే ప్రతి ఒక్కరు కూడా పరిపాలన వ్యవస్థల్లో ఇలాంటి చీడపురుగులు కూడా ఈ విధంగా దాడులు దిగబడతారని కూడా నేను తెలియజేసుకుంటూ, ఏ ధర్మమైనా, ఏ వ్యవస్థ అయినా, ఏ ఇజమైనా కూడా మనిషిని వ్యక్తిగతంగా బౌద్ధికంగా దాడులు చేయమని లేదా మనిషికి ఉండబడినటువంటి వ్యక్తిగత స్వేచ్ఛను హరించమని చెప్పలేదు. ఈ వందల వేల సంవత్సరాల నుంచి ఈ దళితులు, గిరిజనులు, అంటరాని వాళ్ళు, వెనకబడిన వాళ్ళను అట్టడుగు నెట్టివేస్తున్న సందర్భంలో మా జాతుల పక్షాన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక మహానుభావుడు ఈ దేశంలో జన్మించి ప్రతి ఒక్కరికి హక్కు కల్పించారు. అది విద్యా హక్కు అయినా, స్వేచ్ఛ అయినా, మత స్వేచ్ఛ అయినా, ఏదో ఓటు హక్కు అయినా ఈ హక్కులు మొత్తం కల్పించినట్టు భారత రాజ్యాంగంలో ఉండబడిన అంబేద్కర్ గారిని ఈరోజు అలాంటి వారసుడైనటువంటి బిఆర్ గవాయిపై దాడి జరగడం అంటే ఇది చాలా క్షమించరాని నేరమని కూడా పరిగణన తీసుకుంటూ, బిఆర్ గవాయిపై దాడి జరిగినప్పుడు ఆయన వాదనలు చేస్తా కూడా ఒక మాట అంటాడు, ఇది అతనికై అతను చేసినటువంటి దాడి కాదు, ఇది అతను వెనకుండబడినటువంటి మతోన్మాద కుట్రలు చేసినటువంటి దాడి, అతను మాత్రం మీరు వది వదిలిపెట్టండి అని చెప్పి ఆయన మాట్లాడతాడు. అదేవిధంగా ఇంకొక మాట కూడా అంటాడు, ఇలాంటి దాడులు మమ్మల్ని ప్రభావితం చేయలేవు, ఎందుకంటే నేను అంబేద్కర్ వారసుని అని చెప్పి బలంగా దమ్ము విరిచి చెప్పినటువంటి బిఆర్ గవాయిని ఈరోజు దేశం మొత్తం కూడా, దళిత గిరిజన సమాజం మొత్తం కూడా, దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా అంబేద్కర్ సిద్ధాంతాలు ఎవరికన్నా ఉన్నాయంటే నిజమైనటువంటి న్యాయమూర్తి అది బిఆర్ గవాయి అని కూడా స్థలం మేము తెలియజేసుకుంటూ, అతని మీద దాడి చేసినటువంటి advocateని వెంటనే దేశం నుంచి బహిష్కరించాలని కూడా సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం.